ఒకరోజు భీముడు వేట కోసం అడవులకు వెళ్ళాడు. హఠాత్తుగా ఒక కొండ చిలువ భీముణ్ణి చుట్టేసింది. దాని నుంచి విడిపించుకునే ప్రయత్నం చేసిన 10,000 ఏనుగుల బలంతో సమానమైన బలమున్న భీముడికి సాధ్యపడలేదు. అరణ్యంలో కొండ చిలువకు బందీగా ఉన్న భీముణ్ణి చూసి ఆశ్చర్యపోతాడు. తన తమ్ముడిని వదిలిపెట్టమని, ప్రతిఫలంగా నీకు సరిపడా ఆహారం సమకూరుస్తానని ప్రాధేయపడతాడు. ఇది నా రాజ్యం, ఇక్కడికి వచ్చినవారు నాకు ఆహారం కావలసిందే. ప్రాణం మీద ఆశలుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కొండ చిలువ బదులిస్తుంది. ధర్మరాజు పదే పదే ప్రాధేయపడటంతో నా ప్రశ్నలకు సరైన సమాధానం చెబితే నీ తమ్ముడిని వదిలిపెడతానని చెబుతుంది. నువ్వు చెప్పే సమాధానాలు సరైనవైతే నాకు శాపవిముక్తి అవుతుందని చెబుతుంది. ప్రశ్న 1. బ్రాహ్మణుడి గుణాలేంటి? అతడు తెలుసుకోవాల్సిన విషయమేంటి? సత్యం, దానబుద్ధి, క్షమించే గుణం, అహింస, తపం, శీలం అనే లక్షణాలు ఎవరిలో ఉంటే వారిని బ్రాహ్మణుడు అనొచ్చు. ఉత్తమ సంస్కారం ఉన్న వ్యక్తి బ్రాహ్మణుడు. సుఖ దుఃఖాల పట్ల సమబుద్ధి కలిగి ఉండటమే అతడు తెలుసుకోదగిన ఉత్తమ విద్య. ఈ విధంగా అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పి ధర్మరాజు తన తమ్ముడు విడిపించుకున్నాడు.